హలో అండి, welcome to my minivlog. So ఈ వీడియోలో అయితే sankranthi పండగకి మేమేం పిండి వంటలు చేసుకున్నామో చూపించేస్తాను. మీరందరూ కూడా స్పెషల్గా ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేశారంటే చెక్కలు, చక్రాలు, అరిసెలు, అలాగే పల్లి ఉండలు, ఇంకా నా కోసం స్పెషల్గా అయితే పాల చక్రాలు చేశారన్నమాట. ఇంకా మా పెద్దక్క అయితే వస్తే ఇంటి దగ్గర నుంచి కజ్జికాయలు అలాగే బెల్లం గవ్వలు అయితే చేసుకొని వచ్చింది. నాకు కజ్జికాయలు అంటే చాలా ఇష్టం, బట్ ఏం చేస్తాం, ఇప్పుడు ఏమీ తినకూడదు. కళ్ళ ముందు ఇన్ని పిండి వంటలున్నా నేను తినడానికి మాత్రం అస్సలు ఛాన్స్ లేదు. తల్లి తిన్నా పిల్లకు చూపించిద్ది అంటారు కదా, సో ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకైతే 1 ఇయర్ దాకా ఇలానే పథ్యం ఉండాలబ్బా. ఇంక ఈ గవ్వలైతే గోధుమ పిండితో చేసినవని చెప్పేసి ఒకటైతే టేస్ట్ చేశాను. గోధుమ పిండి కూడా వేడేలండి, ఎక్కువ తినకూడదు. డాక్టర్స్ ఏమో ప్రతి ఒక్కటి తినొచ్చు అని చెప్తారు, కానీ మన వాళ్ళు మాత్రం ఏమీ తినేవారు. ఇంకా మా పెద్ద పాప అప్పుడు మా నాన్నమ్మ అయితే ఫుల్ స్ట్రిక్ట్గా ఉండేది. అసలు బాలింత పత్యం అంటే ఇట్లనే ఉండాలి, ఇట్లనే తినాలని తెలిసి వచ్చేలా చేసింది, ఎప్పటికీ గుర్తుండేలాగా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్.